హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మగపిల్లలకి షర్టు పాయింట్ ఓన్లీ జెంట్స్కు. ఇది వచ్చేసి ఐదు ఆరేళ్ళ బాబుకి వస్తుంది షర్టు. దీనికి వచ్చేసి జీన్స్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా జీన్స్ ప్యాంట్ వస్తుంది. షర్టు షర్టు పాయింట్ రెండు కలిపి ఐదేళ్ళ పిల్లలకి వస్తుంది. టూ హండ్రెడ్ రెండు వందలు పడుతుంది. షర్టు పాయింట్ బాగా మెత్తగా ఉంటుంది క్లాత్. ఇట్లా వస్తుంది మోడల్. ఇట్లా బటన్స్ కూడా బాగుంటాయి. ఐదు సంవత్సరాల బాబుకు ఆరేళ్ళ బాబుకు కానీ వేయచ్చు. ఇట్లా ఇట్లా వస్తుంది షర్టు పాయింట్. ఇట్లా దీని రేట్ వచ్చేసి రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు కావాలంటే కనుక కలర్లు చూపిస్తాను చూడండి. ఇట్లా వస్తుంది ఈ మోడల్. నెక్స్ట్ వచ్చేసి ఇవి లబ్బరంగిలు, అటొక కలరు ఇటొక కలరు ఇట్లా ఉంటుంది. బాగా మెత్తగా ఉంటుంది, బాగా స్మూత్గా ఉంటుంది. దీనికి కూడా జీన్స్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇది కూడా ఐదు సంవత్సరాల బాబుకి వస్తుంది. ఐదేళ్ళు ఐదేళ్ళ బాబుకి వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా బాగా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా, రబ్బర్ క్లాత్. దీనికి కూడా పాయింట్ వస్తుంది. ఇట్లా ఇది కూడా సేమ్ రెండు వందలు పడుతుంది. ఇట్లా ఉంటుంది. వెనకిల్లా అంతా ఒకటే కలర్ ఉంటుంది. ముందర మాత్రమే అటొక కలర్ ఇటొక కలరు ఇట్లా ఉంటుంది. ఇది కూడా రెండు వందలు పడుతుంది. దీంట్లో కలర్ కావాలంటే కూడా ఇట్లా ఈ కలర్, ఇది కూడా సేమ్ రెండు వందలు టూ హండ్రెడ్ పడుతుంది. ఐదు సంవత్సరాల బాబుకి వస్తుంది. మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా, ఏం పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. దీనికి కూడా జీన్స్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా ఈ మోడలు. దీంట్లో వచ్చేసి కలర్, ఈ కలరు, ఈ మోడల్లో ఈ రెండు కలరు, ఈ కలరు ఈ కలరు, ఈ రెండు కలర్లు. షర్ట్ పాయింట్లో ఇదొక కలరు, ఇదొక మోడలు, ఇదొక మోడల్. ఇది కూడా అది హాఫ్ హ్యాండ్స్, ఇది ఫుల్ హ్యాండ్స్. ఇట్లా ఇది ఫుల్ హ్యాండ్స్. ఇది కూడా అంతే, ఐదు ఆరేళ్ళ బాబుకి వేయచ్చు. రెండు వందలు టూ హండ్రెడ్ పడుతుంది. ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ జీన్స్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మగపిల్లలకి జెంట్స్కి ఇట్లా వస్తుంది జెంట్స్కే, మగ పిల్లలకే. దీనికి పాయింట్ వచ్చేసి కుచ్చి పాయింట్ వస్తుంది. ఇట్లా కుచ్చి పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. దీంట్లో చిన్న సైజు కావాలంటే చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఇట్లా వస్తుంది. బాగా బటన్స్ వస్తాయి, మోడల్ బాగుంటుంది, కొత్త మోడలే. ఫ్లవర్ టైప్. ఇది వచ్చేసి షైనీ క్లాత్, క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్. ఏం కలర్ గిలర్ అయితే ఏం పోదు, ఎంత ఉతికినా కానీ ఇట్లే ఉంటుంది. ఇక్కడ పైన కలర్ ఏ ఏ కలర్ వచ్చిందో పాయింట్ కూడా అదే కలర్ వస్తుంది. ఇట్లా షైనింగ్ క్లాత్, ఎండకు పోతే బాగా మెరుస్తుంది. ఇట్లా దీంట్లో సైజుల వారంగా ఉంటాయి. ఇది చిన్న సైజు, ఇది వచ్చేసి మూడేళ్ళ బాబుకి ఇవ్వచ్చు. ఇది రెండు వందల యాభై పడుతుంది. పెద్ద సైజు మూడు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి pink colour, pink colour pant, pink colour shirt. ఇది నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది, ఇట్లా బాగుంటుంది. వెనకల కూడా సేమ్ వెనకల ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది వెనకల. ఇది వెనకల కట్టు మాదిరి, ముందర మాత్రమే కిందికి ఇట్లా వస్తుంది షర్టు. ఇది పాయింట్ మగ పిల్లలకే ఫ్లవర్ టైపు ఫ్లవర్ బాగుంటుంది, ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ కుచ్చి పాయింట్ ఐదేళ్ళ బాబుకి వస్తుంది. ఇది ఇది వచ్చేసి మూడు వందల యాభై పడుతుంది. చిన్న సైజు సంవత్సరం రెండేళ్ల పాప పాపనికి అయితే రెండు వందల యాభై వస్తుంది, ఇట్లా పడుతుంది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి yellow colour, yellow colour pant, yellow colour shirt. ఇది కూడా సేమ్ మూడేళ్ళు నాలుగేళ్ళ పిల్లలకి వేయచ్చు. ఇట్లా వస్తుంది, బాగుంటుంది. క్లాత్ అయితే కానీ కలర్ గిలర్ ఏం పోదు, షైనింగ్ క్లాత్, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది పాయింట్, పాయింట్ కుచ్చి పాయింట్ వస్తుంది, ఇట్లా కుచ్చి పాయింట్ వస్తుంది, ఇట్లా ఉంటుంది మోడల్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన డ్రెస్సులు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది ఈ మోడల్. దీంట్లో మూడు కలర్లు ఒకటేసారి చూపిస్తాను చూడండి. Yellow colour, pink pink colour dress, red colour dress. ఇట్లా ఈ మోడల్లో ఈ మూడు కలర్లు ఇట్లా వస్తుంది. రెడ్, ఇట్లా రెడ్, ఇది పింక్, పింక్ కలర్, ఇది వచ్చేసి ఎల్లో కలర్. మూడు కలర్లు సేమ్ మోడల్, ఒకటే మోడల్. పాయింట్లు అన్నిట్లకు కుచ్చు కుచ్చు పాయింటే వస్తాయి, అన్ని కుచ్చు పాయింట్లు వస్తాయి. ఇట్లా ఉంటుంది మోడల్ ఇది. ఎవరికన్నా కావాలంటే కూడా చెప్పండి, పంపిస్తాం. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా డ్రెస్ బాగాలేదంటే కనుక బాగాలేదని కూడా మే కామెంట్లో పెట్టండి. మేము ఏం అట్లా అయితే ఏమనుకోను. Okay friends.